దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 9వ సంకీర్తన 10వ వచనం. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. హల్లెలూయా. భక్తుడైనటువంటి దావీదు గారు తన కీర్తనలో దేవుని యొక్క ఆశ్రయాన్ని గురించి మాట్లాడుతూ ఆయనను ఆశ్రయించే వారిని ఆయన విడిచిపెట్టడు అని సాక్ష్యాన్ని పలుకుతున్నాడు. అంత ఖచ్చితంగా దావీదు గారు ఎలా చెప్పగలరు అని మనం ఆలోచన చేస్తే లోకంలో ఎంతో మంది సాక్ష్యాలు పలుకుతూ ఉంటారండి. మా దేవుణ్ణి మేము ఆరాధించాము, ప్రార్థించాము, ఎన్నో విషయాలలో పరిచర్యలో మేము సహకరించాము, అయినా మా కష్టకాలంలో దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశారు అని ఎన్నో సాక్ష్యాలు పలికేవారు లేకపోలేదు. అయితే దావీదు, కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు, దేవుని హృదయానుసారుడుగా ఉన్నటువంటి దావీదు గారు ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు అని ఒక సత్యమైన సాక్ష్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఈ దినాన్న దావీదు గారికి ఉన్నటువంటి సాక్ష్య జీవితం మనం కలిగి ఉండాలని దేవుడు ఈ మాటల ద్వారా మనల్ని దర్శిస్తూ ఉన్నారండి. ఒకానొక దినాన్న కోరాహు, అబీరాము, దాతాను, ఓను అనేటువంటి వ్యక్తులు ఇశ్రాయేలీల సర్వ సమాజములో వారు 250 మందిని పోగు చేసుకొని మోషే అహరోనుల పైకి తిరుగుబాటు చేశారు. ఇశ్రాయేలీల సర్వ సమాజములో మీరు మాత్రమే పరిశుద్ధులా? మేమును పరిశుద్ధులమే, మా మధ్య దేవుడు ఉన్నాడు, మీరెవరు మా మీద పెత్తనం చేయడానికి అని వారి ఇష్టానుసారంగా అభిషేకించబడ్డ దైవజనులను వారు మాట్లాడుతూ ఉన్నారు. వారి యొక్క మాటలను బట్టి మోషే ప్రార్థించినప్పుడు దేవుడు వారి యొక్క తిరుగుబాటును చూస్తూ నేలకు ఆజ్ఞాపించినప్పుడు భూమి నెరవిడిచి కోరాహు యొక్క సంబంధులందరినీ, అతని యొక్క సంపాద్యం అంతటినీ కూడా నెరవిరిచి భూమి మింగివేసినట్లుగా లేఖనం సెలవిస్తుంది. అయితే సంఖ్యాకాండము 26వ అధ్యాయము 11వ వచనంలో కోరాహు కుమారులు చనిపోలేదు అని వాక్యం సెలవిస్తూ ఉందండి. కోరాహు భార్య చరిత్రలో దైవికమైనటువంటి స్త్రీగా మనకు కనబడుతూ ఉన్నారు. ఆమె యెహోవా ధర్మశాస్త్రమును ఎరిగినటువంటి స్త్రీగా ఉన్నారు. ఆమె తన యొక్క భర్త తిరుగుబాటును బట్టి తన ధైర్యం తెచ్చుకొని తనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి భర్త యొక్క కీడులో తాను తన బిడ్డలు చనిపోకూడదు అని ఆమె కోరాహును విడిచి బలిపీఠమును ఆశ్రయించి బలిపీఠపు కొమ్ములకు తన బిడ్డల్ని వేలాడదీసిందట.
ఆ స్త్రీ చేసినటువంటి పనికి కోరాహు చనిపోయిన కోరాహు బిడ్డలను బలిపీఠము దగ్గర నుండి లాగి చంపుటకు దేవుడు ఆజ్ఞనివ్వలేదు. మనం గమనిస్తే కోరాహు కుమారుడు దేవుని పరిచర్య చేసేవారిగా లేఖనాల్లో కనబడుతూ ఉన్నారు. వారు రాసినటువంటి కీర్తనలు 42వ సంకీర్తన, 48వ సంకీర్తన, 84వ సంకీర్తన, 88వ సంకీర్తన కోరాహు కుమారుల యొక్క ప్రత్యేకతను చాటి చెప్తుందండి. దేవునిని ఆశ్రయించినటువంటి కోరాహు కుటుంబంలో తన భార్య, తన బిడ్డలు దేవుని వలన ఆశ్రయం పొందుకున్నారు. నిజానికి తండ్రి తిరుగుబాటును బట్టి వారు చనిపోయే వారిగా ఉన్నప్పటికీ కూడా తన తల్లి దేవునిని ఆశ్రయించిన విధానమును బట్టి, ఆ బలిపీఠమును ఆనుకున్న పరిస్థితిని బట్టి దేవుడు వారి పట్ల జాలిపడ్డారు. దేవుడు వారి పట్ల కనికరాన్ని చూపించారండి. ఆ రీతిగానే వారు రాసినటువంటి కీర్తనలలో నీ బలిపీఠము చుట్టూ మేము ప్రదక్షిణములు చేయుచున్నాము అంటున్నారు. పిచ్చుకల వలె మేమున్నాము అని కోరాహు కుమారులు దేవుని యొక్క బలిపీఠమును అత్యధికముగా గనపరుస్తున్నారు. ఈ దినాన్ని ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఒకవేళ మన కుటుంబాలలో యజమానులు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారేమో, వారు ఏమాత్రము దేవునికి భయపడే వారిగా లేరేమో, వారి యొక్క దోషాలు, వారి యొక్క శిక్షలు మన కుటుంబాల్లో మన పైనకు పడకుండా దేవుడు మనల్ని తప్పించుటకు శక్తివంతుడని ఈ లేఖనము ద్వారా ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టడండి. ఆయన బలహీనతలో విడిచిపెట్టడు, వేదనలో విడిచిపెట్టడు, ఇబ్బందులలో విడిచిపెట్టడు, మరణములో కూడా విడిచిపెట్టడు. అటువంటి నమ్మకమైన దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము ధన్యులము. ఈ దినమంతయు ఆయన సన్నిధి మనకు తోడయుండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఈ దినాన్ని ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారి జీవితాలలో అద్భుతాలు జరిగించండి. కోరాహు కుమారులకు ఇచ్చినటువంటి ధన్యతను మా కుటుంబాలకు, మా యొక్క బిడ్డలకు మీరు నాయన దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ దినాన్ని ఎవరైతే ప్రార్థనల కొరకు ప్రభు ఎదురు చూస్తున్నారో, ఎవరైతే మీ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారో, ఎవరైతే వాక్య ధ్యానములో మేము ఇంకనూ స్థిరపడాలని ఆశపడుతున్నారో అలాంటి వారందరినీ కూడా ఆత్మీయంగా మీరు బలపరచమని, వారిని శక్తితో నింపమని, ఆ రీతిగానే ఆ బిడ్డల జీవితాల్లో ఈ దినాన్న తలపెట్టిన ప్రతి తలంపును నెరవేర్చండి. కీడులు తొలగించండి, అపాయాలు తొలగించండి, మేలైన మార్గంలో వారిని నడిపించి ఈ దినమంతయు మీ సన్నిధి క్షేమం మోషేకు తోడై ఉన్నట్టుగా మాకును మీరు తోడై ఉండండి. ఈ వాక్కులు వింటున్న ప్రతి ఒక్కరి హృదయాలలో బలమును, దైవికమైనటువంటి శాంతిని కలగచేయమని, కృపతో మీ పాదాలను ఆశ్రయించిన ప్రతి కుటుంబం పైన మీ వెలుగు ప్రకాశింపచేయమని, ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.